హాయ్ అండి, Guntur Vasavi market shop number two forty four Lakshmi readymades అండి. ఇవాళ వచ్చేసరికి ఆఫర్ ప్రైస్లో మీకు రెడీమేడ్ పార్టీ వేర్ ఇస్తున్నానండి. ఇవన్నీ కూడా మీకు ఎయిటీన్ హండ్రెడ్ టూ థౌజండ్ ఆ రేంజ్లో ఉన్న వాటిలో అన్నిటి ఇప్పుడు ఏదైనా మీకు థర్టీన్ ఫిఫ్టీకేనండి, ఓన్లీ పదమూడు వందల యాభై.
పదమూడు వందల యాభై రూపాయలు.
ఇందులో ఎల్, ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ మూడు సైజులు వస్తాయండి.
ఉమ్, ఉమ్,
ఏదైనా మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి మాకు పంపించండి.
ఉమ్,
మీకు ప్రతిదీ కూడా అన్నీ ఎలా వస్తుంది ఏంటి అనేది వివరం చెప్తాము, చూపిస్తాను.
ఉమ్.
ఒకసారి వీడియోలోకి వెళ్దాం అండి.
ఓకే.
వచ్చేసరికి ఇది లేటెస్ట్ అండి, టిష్యూ పట్టు.
మ్హూ. టిష్యూ పట్టు డ్రెస్.
టిష్యూ పట్టు బార్డర్ కూడా వస్తుంది.
ఓకే.
చున్నీ కూడా మీకు పెద్ద చున్నీలు వస్తాయండి.
మ్హూ.
ఇదిగోండి వన్ సైడ్ చున్నీలు.
మ్హూ. వన్ సైడ్ చున్నీలు. మ్.
ఇదిగోండి దీనికి బెల్ట్ కూడా ఇస్తాడు, బెల్ట్ కూడా వస్తుంది.
నడుముకి బెల్ట్ కూడా వస్తుంది. ఓకే. సో ఇది ఏ సైజెస్లో ఉంటుంది?
ఇది వచ్చేసరికి ఎక్సెల్ సైజ్ అండి,
L X L size
XL size వస్తుంది. డబల్ ఎక్సెల్ వాళ్ళకైనా సరిపోతుంది.
సరిపోతుంది.
అవునండి, ఇదిగోండి విత్ కూడా పెద్దది వస్తుంది.
ఓకే. మ్హూ. సో నెక్ పార్ట్ వర్క్ అంతా చూసుకోవచ్చండి. చాలా మంచి డ్రెస్ అనమాట. Long dresses, party wear dresses అడుగుతున్నారు కదా, సో ఇది ఒక వీడియో అయితే వస్తుంది. మన గుంటూరు వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో Lakshmi readymades అండి. Shop number two forty four అంతేగా, shop number two forty four అండి.
two forty.
సిక్స్త్ లైన్లోని మీకు లెఫ్ట్ సైడ్లో ఉంటుంది షాప్ అయితేను. స్క్రీన్ మే
మీరు షాప్ మీకు షాప్కి వచ్చి కూడా విజిట్ చేసి మీరు నచ్చింది చూసుకోవచ్చు.
చూసుకోవచ్చు. ఓకే, ఇది ఎక్సెల్ సైజ్ అండి.
ఐటమ్ ఎక్సెల్ సైజ్ వస్తుంది, సరిపోతుంది.
డబుల్ ఎక్సెల్ వాళ్ళకైనా సరిపోద్ది. ఒకవేళ మీకు ఏదైనా మెజర్మెంట్స్ తేడా ఉంటే కనుక కాంటాక్ట్ చేయండి, వాళ్ళు డీటెయిల్స్ అన్నీ చెప్తారు. మెజర్మెంట్స్ ఎంత ఉంది ఏంటి అని చెప్పని అనేసి. ప్రైస్ ఎంత అండి?
థర్టీన్ ఫిఫ్టీ అండి.
పదమూడు వందల యాభై రూపాయలు. ఏ డ్రెస్ కాస్ట్ అయినా మీకు థర్టీన్ ఫిఫ్టీ పడుతుందండి. సో ఇంకొక ఇంకొక party wear dress, dark green colour, Chanderi పట్టు.
ఇది వచ్చేసరికి చందేరి పట్టు అండి, Chanderi చందేరి పట్టు.
ఓకే, చందేరి పట్టు నెక్ ప్యాటర్న్ వచ్చేటప్పటికి ఫుల్గా మనకి వర్క్ అయితే వస్తుంది. అట్లాగే చున్నీ వస్తుందండి. హ్యాండ్స్ లోపల ఉంటాయి. దీనికి బెల్ట్ వస్తుందా రాదా?
దీని బెల్ట్ రాదు, బెల్ట్ రాదు.
దీనికి బెల్ట్ రాదు. ఓకే, సో దీనికి బెల్ట్ రాదు.
ఇందులో
ఇది కూడా thirteen fifty. Size X L,
ఇది వచ్చేసరికి ఎల్ సైజ్ అండి.
L L size.
ఇది వచ్చేసరికి L size. ఇదిగో ఇదిగోండి నెక్స్ట్ కలర్
Okay, ఇది ఎల్ సైజ్ వస్తుంది.
ఎల్ సైజ్.
ఎల్ అండి, బట్ ఎక్సెల్ వాళ్ళకి కూడా సరిపోయిద్ది నాకు తెలిసి.
ఇదిగోండి
ప్రైజింగ్ ఆల్సో థర్టీన్ ఫిఫ్టీ, పదమూడు వందల యాభై రూపాయలండి.
పదమూడు యాభై.
షిప్పింగ్ అదనం పడుతుంది. సో నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసుకొని టైటిల్లో వీళ్ళ ఫోన్ నెంబర్ ఇస్తానండి. హ్యాష్ ట్యాగ్ పెట్టి టైటిల్లో ఫోన్ నెంబర్ ఉంటుంది. ఆ ఫోన్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయొచ్చు, కాల్ చేసి వాట్సాప్లో మెసేజ్ చేయొచ్చు. నెక్స్ట్ వచ్చేటప్పటికి జార్జెట్ అండి. మంచి పార్టీ వేర్ డ్రెస్ అయితే వస్తుంది మనకి. దీనికి వచ్చేటప్పటికి చున్నీ వస్తుంది.
చున్నీ కూడా వన్ సైజ్.
ఓకే, కాంట్రాస్ట్ చున్నీలు అండి. స్కాలప్ మనకి చిన్న వర్క్ బార్డర్ స్టైల్ అయితే ఇస్తారు.
ఇదిగో నెక్స్ట్ కలర్ అండి. ఇందులోని
దీంట్లోనే గ్రీన్ కలర్ అండి. దీనికి మనకి బెల్ట్ కూడా వస్తుంది.
బెల్ట్ కూడా వస్తుంది, బెల్ట్ కూడా.
సైజ్ అండి ఇది
ఇది వచ్చేసరికి ఎక్సెల్ సైజ్ అండి.
X L size. L and X L వాళ్ళిద్దరు కూడా తీసుకోవచ్చు అండి.
తీసుకోవచ్చు. సేమ్
ప్రైస్ వచ్చేటప్పటికి థర్టీన్ ఫిఫ్టీ, పదమూడు వందల యాభై రూపాయలు అండి.
సేమ్ దుపట్టా వస్తుంది.
Shipping extra. ఇవన్నీ కూడా ఎంతెంత ప్రైజెస్ యాక్చువల్గా మామూలు ప్రైజెస్ అయితే
మామూలుగా ఇవన్నీ టూ థౌజండ్ ఆ రేంజ్లో ఉంటాయండి.
two thousand range variety saris అనమా సారీ ఇవన్నీ కూడా డ్రెస్సెస్ అండి.
ఇప్పుడు ఆఫర్లు పెట్టాం, ఆఫర్లు పెట్టాం.
ఇప్పుడు ఆఫర్ పెట్టారు. ఓకే, సో నెక్స్ట్ ఇంకొక వెరైటీ చూపిస్తానండి.
ఇది బాగుంది, మంచి పట్టు, సాఫ్ట్ పట్టు.
నెక్స్ట్ వచ్చి ఈ పట్టు వస్తుంది. హ్యాండ్స్ కూడా ఇదిగోండి, సాఫ్ట్ పట్టు.
ఆహా, హ్యాండ్స్ బెల్ బెల్ హ్యాండ్స్ వస్తుంది. నెట్ ఓణి వచ్చింది, బాగుందండి.
ఇదిగోండి ఇదిగోండి cut work.
సాఫ్ట్ పట్టు మనం ఫిఫ్టీన్ హండ్రెడ్కి తీసుకుంటాం చూడండి. సో అట్లా సాఫ్ట్ పట్టు డ్రెస్సెస్ అనమాట. బట్ నెక్ అంతా కూడా బాగా వచ్చిందండి. పేరపింగ్ కాంబినేషన్ అయితేను చాలా బాగుంది సెట్ అయితేను. ఇది ఏ సైజెస్ వాళ్ళకి సరిపోతుంది?
L to X L వరకు సరిపోతుంది.
L to X L, L and X L వాళ్ళకి సరిపోతుంది.
L to సరిపోతుంది.
ప్రైస్ అండి పదమూడు వందల యాభై రూపాయలు.
థర్టీన్ ఫిఫ్టీ, పదమూడు వందల యాభై.
కలర్ కలర్స్ ఉన్నాయా?
కలర్స్ ఉన్నాయండి.
ఓకే, దీంట్లో కలర్స్ ఉన్నాయి, కలర్స్ చూద్దాము. సెట్ బాగుందండి, డెఫినెట్గా తీసుకోవచ్చు ఈ వెరైటీ అయితేను.
నెక్స్ట్ ఇది ఒకటి
మంచి సాఫ్ట్ పట్టు అనమాట, లాంగ్ వస్తుంది. అట్లాగే ఇన్నర్ కూడా మనకి లైనింగ్ కూడా వస్తుందండి. ఎల్ అండ్ ఎక్సెల్ లోపల కెన్కెన్ వస్తుంది.
లోపల can can కూడా వస్తుంది.
ఎల్ అండ్ ఎక్సెల్ కాంబినేషన్స్ వాళ్ళకి పర్ఫెక్ట్గా సరిపోద్ది. నెక్స్ట్ వచ్చేటప్పటికి పింక్ విత్ గ్రీన్ అండి. ఓణి వస్తుంది, కింద లెగ్గిన్ కూడా వస్తుంది. ఒకసారి పైకి పట్టుకోరా. ఇదిగోండి నెక్ ప్యాటర్న్లో చక్కగా మిర్రర్ వర్క్ అండ్ బుట్ట హ్యాండ్స్, బెల్ హ్యాండ్స్ అయితే వస్తాయి మనకి. చాలా బాగుంది ఇదైతేను. ఎల్ అండ్ ఎక్సెల్ అండి, పదమూడు వందల యాభై రూపాయలు, షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుంది. నెక్స్ట్
నెక్స్ట్ అండి, ఇది వచ్చేసరికి టిష్యూ పట్టు అండి.
టిష్యూ పట్టు,
టిష్యూ పట్టు. ఇది వచ్చేసరికి X L and double X L, X L double X L రెండు సైజులు వస్తాయండి.
X L X L double X L, price thirteen fifty.
Thirteen fifty అండి.
Okay
ఇదిగోండి దుపటాస్ కూడా మీకు అన్ని పెద్దవి వస్తాయి. ఇదిగోండి వన్ సైడ్ దుపటా పెద్దవి వస్తాయి మీకు.
ఓకే
ఇదిగోండి ఇందులో వచ్చేసరికి మీకు త్రీ కలర్స్ వస్తాయండి. ఇదిగోండి ఇంకో కలర్ ఇది
L and X L thirteen fifty,
X L and double X L.
X L and double X L. Okay, సైజులో ఏమైనా డౌట్స్ ఉంటే మెసేజ్ చేయండి.
ఇదిగోండి దుపట్టా.
చాలా రోజుల తర్వాత మన JASHNI FASHION TRENDSలో బ్యూటిఫుల్ డ్రెస్సెస్ వీడియో అయితే వస్తుంది. ప్లీజ్ లైక్ చేయండి వీడియోను, అందరూ కూడా కామెంట్స్ పెట్టండి మీకు ఎలా అనిపించిందో వీడియోలో కలెక్షన్ అయితేను. ఈ షాప్లో మనం చాలా వీడియోస్ అయితే చేసాము. Lakshmi readymades అండి, Vasavi wholesale cloth market, shop number రెండు వందల నలభై నాలుగు. ఫోన్ నెంబరు టైటిల్లో ఇస్తాను చూడండి, ఫోన్ నెంబర్ టైటిల్లో ఉంటుంది.
ఇదిగోండి నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి చందేరి పట్టు అండ్ బుటాస్ అండి.
నెక్స్ట్ ఇంకొకటి డిజైన్ అండి, చందేరి స్టైలు, చందేరి పట్టు బుటాస్ కూడా వస్తాయి మనకి.
చందేరి అండ్ బుటాస్ వస్తాయి.
బాగుంది డ్రెస్ చూడండి ఎంత చక్కగా ఉందో డ్రెస్ అయితేను, వెరీ బ్యూటిఫుల్ అండి. సైజ్ ఏమొస్తుంది?
ఇది వచ్చేసరికి ఎల్ఎక్స్ఎల్ అండి.
ఎల్ అండ్ ఎక్సెల్. ప్రైస్ సేమా?
సేమ్ అండి, థర్టీన్ ఫిఫ్టీ.
సేమ్. దుప్పటా కూడా బాగుంది, ఎల్ అండ్ ఎక్సెల్ అండి. సో లెగ్గిన్స్ అంతగా అనిపించదులే కానీ బట్ డ్రెస్సెస్ బాగుంటాయండి.
ఇదిగోండి
ఓకేనా? ఇవన్నీ కూడా eighteen hundred two thousand two plus range variety dresses అంటండి. మనకి ఇప్పుడు ఆఫర్లు అయితే ఇస్తున్నారు. ఓకేనా?
ఇది మీరు బయట కను మీరు బయట కనుక్కున్నా కూడా మీకు ఎయిటీన్ హండ్రెడ్ ఆ రేంజ్ చెప్తారండి.
ఇవండి.
మన దగ్గర ఇప్పుడు క్లియరెన్స్ సేల్ ఆఫర్ కింద మీకు ఇస్తున్నాను.
ఓకే,
చూడండి ఇవన్నీ కూడా మీకు దుపటాలు అన్నీ కంపల్సరీ వస్తాయి.
థర్టీన్ ఫిఫ్టీ ప్రతిదానికి దుప్పటా వస్తుంది. మీకు ఏదైనా డ్రెస్ నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేయండి.
దుపటా వస్తుంది.
షాప్కి వచ్చైనా కొనుక్కోవచ్చండి. మన వీడియో చూసి షాప్కి రండి. ఓకేనా? నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి, డ్రెస్సెస్ కలెక్షన్ ఉంటుంది, టాప్స్ ఉంటాయి. సో ఈ వెరైటీస్ మొత్తం కూడా ఉంటాయి షాప్లోని.
త్రీ పీస్ సెట్స్ కూడా మీకు త్రీ పీస్ సెట్స్ కూడా వెరైటీ ఉంటాయి.
త్రీ పీస్ సెట్స్ కూడా.
ఇదిగోండి, ఇది వచ్చేసి క్రష్డ్ అండి.
క్రష్డ్
క్రేప్ క్రష్ నెక్ ఇలా చూడండి. ఇది వచ్చేసరికి మల్టీ కలర్ వస్తుంది, మల్టీ కలర్ వస్తుంది.
ఫుల్ వర్క్ బాగా వచ్చింది. ఓకే,
ఇది దుపట్టా కూడా ఇదిగోండి, షిఫాన్ దుపట్టా. ఇదిగోండి, ఏదైనా మీకు దుపట్టా.
ఇది సైజ్ అండి
ఇది వచ్చేసరికి ఓన్లీ ఎల్ ఎక్స్ఎల్ అండి,
L X L, price thirteen fifty.
thirteen fifty.
Okay.
Next వచ్చేసరికి చందేరి పట్టు అండి.
చందేరి పట్టు.
చూడండి, ఇదిగోండి, మీకు ఇట్లా మెరుస్తుందంటే కనుక చందేరి పట్టు అండి. ఇదిగోండి, ఇలా మెరుస్తుంటే కనుక చందేరి పట్టు. ఇందులో చందేరి కాటన్ కూడా ఉంటుందండి. కాటన్ వేరు, కాటన్ అయితే తక్కువ ప్రైసే. ఇది వచ్చేసరికి మీకు చందేరి పట్టు. ఇదిగోండి, దీని బెల్ట్ అన్నీ ఇస్తాడు.
ఓకే,
దుపట్టా వచ్చేసరికి ఇదిగోండి, రసూల్ దుపట్టా వస్తుంది.
రసగుల్లా దుప్పట్టా.
ఇదిగోండి, ఇట్లా రసగుల్లా దుపట్టా వస్తుంది.
ఓకే,
ఇందులో వచ్చేసరికి టూ కలర్స్ అండి.
టూ కలర్స్
ఇదిగోండి, ఇందులో టూ కలర్స్ వస్తాయి.
టూ కలర్స్ వస్తాయి. ఓకే, సో వెరీ నైస్ అండి ప్రోడక్ట్ అయితేను చాలా బాగుంది.
ఇదిగోండి, నెక్స్ట్ ఐటమ్ అండి. ఇదిగోండి, ఇది కూడా చందేరి.
నెక్స్ట్ బాగుంది డ్రెస్. ఓకే, మంచి పార్టీ వేర్ డ్రెస్ అండి.
ఇదిగోండి, దీన్ని షిఫాన్
ఇది కూడా చందేరి స్టైలు, షిఫాన్ వస్తుంది. చున్నీ వచ్చేటప్పటికి సైజులు ఏమొస్తాయి?
హాఫ్ అండ్ హాఫ్. ఇందులో వచ్చేసరికి ఎల్ ఎక్స్ఎల్ అండి, L and X L.
L and X L. Belt కూడా వస్తుంది.
బెల్ట్ కూడా వస్తుంది.
హ్యాండ్స్ లోపల ఉంటాయా?
లోపల విడిగా హాఫ్ హ్యాండ్స్ ఇస్తాడండి.
ఆహా,
ఇదిగోండి, ఇదిగోండి, నెక్స్ట్ వచ్చేసరికి నెక్స్ట్ కలర్ ఇది. ఇదిగోండి, దుపట్టా అండ్ బెల్ట్ అన్నీ వస్తాడు. ఇవన్నీ కూడా మీకు ఏదైనా ఎల్ఎక్స్ఎల్
ఎల్ ఎక్స్ఎల్ పదమూడు వందల యాభై.
పదమూడు వందల యాభై అండి. ఇదిగోండి, ఇదిగోండి, ఎల్ఎక్స్ఎల్ సైజెస్ వస్తాయి.
ఓకే, ఎల్ అండ్ ఎక్స్ఎల్ పదమూడు వందల యాభై రూపాయలు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఈ కలెక్షన్ కనుక నచ్చితే కనుక టైటిల్లో వాళ్ళ ఫోన్ నెంబర్ అయితే ఇస్తాను, స్క్రీన్ షాట్ చేయండి ప్లీజ్. ఇలా వీడియోని అయితే లైక్ చేయండి. ఇంకా కలెక్షన్ ఉంది, కొద్దిగా చూపిస్తాను అవి కూడాను. నెక్స్ట్ అండి.
నెక్స్ట్ అండి, ఇవి చూడండి, ఇవి వచ్చేసరికి సింగిల్ సీన్ అండి.
Okay,
ఓన్లీ ఎల్ సైజ్ క్యాట్లాగ్ అండి. ఏదైనా single pieces,
stone work, stone work, mirror work.
mirror work వస్తుంది. ఇదిగోండి, ఇది దుపట్టా వచ్చేసరికి ఇవన్నీ డిజిటల్ ప్రింట్స్ అండి. ఇవన్నీ కూడా fancy variety cloth, fancy variety cloth చాలా బాగుంటుంది.
ఓకే,
ఇందులో వచ్చేసరికి త్రీ డిజైన్స్ వస్తాయండి. ఇందులో వచ్చేసరికి ఇదిగోండి త్రీ డిజైన్స్.
త్రీ డిజైన్స్ వస్తాయి. ఇదే సైజు
ఇది ఓన్లీ ఎల్ సైజ్ వస్తుందండి, క్యాట్లాగ్ ఇది.
ఎల్ అండ్ ఎక్స్ఎల్ వస్తుంది.
L and X L only catalogue pieces అండి ఇవి. ఓన్లీ సింగిల్సే వస్తాయి.
ఇదంతా వర్కే ఇదిగోండి.
ఇదిగోండి, ఇవన్నీ కూడా డిజిటల్ ప్రింట్స్. ఇదిగోండి, దుపట్టా వస్తుంది చూడండి, లెగ్గిన్ అన్నీ వస్తాయి.
దుప్పట్టా వస్తుంది, చున్నీ వస్తుంది. ఓకే, ప్రైస్ అండి thirteen fifty.
thirteen fifty, Thirteen fifty అండి, మొత్తం ఒకటే ప్రైస్ అండి.
మొత్తం ఒకటే ప్రైస్.
ఏదైనా ఆఫర్లో ఉంది కాబట్టి మీకు ఈ ప్రైస్ అండి.
ఓకే,
మామూలుగా మీరు నా దగ్గరికి వస్తే కనుక ఇవే మేము ఎయిటీన్ హండ్రెడ్ ఆ రేంజ్ అని చెబుతాం. ఇదిగోండి, ఇది వచ్చేసరికి chinon crepe crushed అండి.
Chinon crepe,
ఇదిగోండి, దుపట్టా వన్ సైడ్ దుపట్టా వస్తుంది.
chinon crepe crushed బాగుంది dress.
ఇది వచ్చేసరికి ఎల్ సైజ్ అండి.
ఎల్ fifteen sixteen seventeen years వాళ్ళకి సరిపోద్ది.
ఇది only L size. తీస్ ఎవరైనా ఎవరైనా తీసుకోవచ్చు. ఇదిగోండి, ఇందులో వచ్చేసరికి త్రీ కలర్స్ అండి.
బాగుంది ఇది. ఇందులో త్రీ కలర్స్ ఉన్నాయి.
ఇందులో త్రీ కలర్స్. ఇదిగోండి,
ఓకే, Full work.
Full work వస్తుంది.
ఓకే, ఎంత పడుద్ది? Thirteen fifty.
ఇది కూడా Thirteen fifty అండి.
Okay, L and X L వాళ్ళకి బాగుంటుందండి. థర్టీన్ ఫిఫ్టీ పడుతుంది.
ఇదిగోండి
Lakshmi readymades అండి. Shop number two forty four, Vasavi wholesale cloth market. Next చందేరియా.
Chanderi పట్టు అండి.
నెక్స్ట్ చందేరి పట్టు.
ఇదిగోండి, ఇది వచ్చేసరికి ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ అండి.
X L double X L.
Two colours వస్తాయి ఇందులో.
X L double X L two colours వస్తాయి. థర్టీన్ ఫిఫ్టీ అండి. కలర్స్ కూడా అవైలబిలిటీస్ ఉన్నాయి. ఫుల్ స్టాక్ అయితే రెడీ ఉంది. ఫుల్ స్టాక్ ఆఫర్లో అయితే ఉంది. అన్నీ కూడా టూ థౌజండ్ అబోవ్ ప్లస్ ఉన్నటువంటి డ్రెస్సెస్ అండి. Party wear dresses L and X L and double X L వాళ్ళకి కూడా ఉన్నాయి. Only for thirteen fifty, thirteen fifty అండి.
fifty.
కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే కాంటాక్ట్ చేయొచ్చు. వీళ్ళ ఫోన్ నెంబర్ మన టైటిల్లో అయితే ఉంటుందండి. ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి, కాల్ చేయండి. అండ్ షాప్కి కూడా రండి. వాసవి హోల్సేల్ అంటే మీకు అందరికీ తెలుసు కాబట్టి.
ఇది వచ్చేసరికి చందేరి పట్టు అండి.
చందేరి పట్టులో వైట్ డ్రెస్ చాలా బాగుంది. అండ్ మనకి దుప్పట్టా వన్ సైడ్ వస్తుందండి, ఫ్యాన్సీగా వస్తుంది.
దుపట్టా వన్ సైడ్ దుపట్టా వస్తుంది.
డ్రెస్ చాలా బాగుందండి, వెరీ యూనిక్గా ఉంది. ఇది కూడా మనకి పదమూడు వందల యాభై రూపాయలు. నేను వీడియోలో చూపించేదానికన్నా కూడా రియల్గా బాగుంది. ఇది రియల్గా బాగుందండి. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి.
ఇది వచ్చేసరికి సేమ్ దుపట్టా వస్తుంది, సేమ్ మెరూన్ దుపట్టానే వస్తుంది.
వైట్, ఓకే,
ఇది నాన్ క్రేప్, ఇక chinon crepe, chinon crepe.
crush, Okay,
ఇదిగోండి దుపట్టా వచ్చేసరికి one side dupatta.
work full work వచ్చింది.
ఇందులో వచ్చేసరికి కలర్స్ వస్తాయండి.
ఇది కూడా ఎల్ అండ్ ఎక్సెల్ కలర్స్ వస్తాయి. Thirteen fifty.
అవునండి, ఇదిగోండి కలర్స్ వచ్చేసరికి ఇది సపోటా కలర్ అండి.
ఓకే, ఫ్యాన్సీ కలర్లేండి, కొంచెం కచ్చిక షేడ్లా ఉంటుంది. చినాను క్రష్ స్టైల్ అండి. మంచి party wear dress, thirteen fifty, పదమూడు వందల యాభై రూపాయలు. మీకు ఈ డ్రెస్సెస్లో ఏవి కావాలన్నా కూడా తీసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులో కలర్సా?
అవునండి, త్రీ కలర్స్ వస్తాయి.
త్రీ కలర్స్ వస్తాయి. బాగుంది ఈ డ్రెస్ కూడా, మంచి పార్టీ వేర్ అండి. నెక్స్ట్ అండి జార్జెట్.
నెక్స్ట్ జార్జెట్ ప్రింట్. ఇదిగోండి simple and simple party wear. ఇదిగోండి అంతా కూడా మీకు ప్రింట్ స్టైల్ వస్తుంది, ప్రింట్ ఏం పోదు, ఫుల్ గ్యారంటీ ఏంటి. ఇదిగోండి వన్ సైడ్ చున్నీ, వన్ సైడ్ చున్నీ వస్తుంది. ఇందులో వచ్చేసరికి కలర్స్ వస్తాయండి. ఇదిగోండి ఇందులో కలర్స్ వైన్ కలర్ చాలా బాగుంటుంది, ఒకసారి చూడండి, చాలా బాగుంటుంది.
ఇది కూడా thirteen fifty.
Thirteen fifty one side దుపట్టాలు వస్తాయి. ఇదిగోండి నెక్స్ట్ మీకు
ఇందులో మనకి త్రీ కలర్స్ ఉన్నాయి. జార్జెట్, పాచి గ్రీన్,
పాచి గ్రీన్ అండి. ఇదిగోండి
ఓకే, అజరక్ బోర్డరు డిజైన్ ఇలా వస్తుంది. Party wear dress. Vasavi Vasavi కాంప్లెక్స్కి ఎవరైనా వస్తే కనుక షాప్ని విజిట్ చేయండి.
ఇది వచ్చేసరికి ఇదిగోండి చందేరి.
ఆన్లైన్లో కొనుక్కునే వాళ్ళు ఆన్లైన్లో కొనుక్కోవచ్చు. Full trustable and full genuine అండి.
ఇదిగోండి
మీకు ఖచ్చితంగా డ్రెస్ అయితే కంపల్సరీగా మీ ఇంటికి చేరేంత వరకు కూడా ప్యూర్ రెస్పాన్సిబిలిటీ.
ఇది వచ్చేసరికి చందేరి పట్టు వస్తుంది. చందేరి చందేరి పట్టు బుట్ట వస్తుందండి మొత్తం కూడా. దీనికి ఇదిగోండి బెల్ట్ కూడా ఇస్తాడు.
బెల్ట్ కూడా వస్తుంది. చాలా వీడియోస్ చేసాము ఈ షాప్ నుంచి, నెంబర్ ఆఫ్ వీడియోస్ చేసాము.
ఇదిగోండి
మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా తెలుసు. ఓకే, only thirteen fifty.
ఇదిగోండి ఇందులో వచ్చేసి Thirteen fifty. ఇందులో కలర్స్ ఉన్నాయండి.
ఆహా, ఇవన్నీ కూడా కలర్స్.
ఇదిగోండి ఫోర్ కలర్స్, ఇవన్నీ పేస్టల్ కలర్స్. ఇదిగోండి దుపట్టా అండ్ బెల్ట్ లెగ్గిన్, ఇవన్నీ కూడా pastel colours, four colours, four different colours అండి.
ఓకే
మొత్తం ఫోర్ కలర్ మొత్తం ఫోర్ కలర్స్ వస్తాయి, చాలా బాగుంటుంది.
ఓకే. ఇవన్నీ ఆఫర్లో పెట్టినటువంటి డ్రెస్సెస్ అండి. అన్నీ కూడా టూ థౌజండ్ రూపీస్ ఉన్నటువంటి డ్రెస్సెస్ అనమాట. చందేరీస్, ఫ్యాన్సీ అన్నీ కూడా. ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. వీడియో కలెక్షన్ మీకు ఖచ్చితంగా నచ్చే ఉంటుందండి. ఈ వీడియో ఎక్కువ మందికి రీచ్ అవ్వాలి, సజెస్ట్ అవ్వాలన్నా ప్లీజ్ వీడియోని లైక్ చేసి కామెంట్ పెట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you. Next వీడియోతో మళ్ళీ కలుస్తాను. Bye bye.